ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె 40వ రోజుకి చేరింది. ఈరోజు 4 రోజులుగా నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో నేటికి కూడా చలనం లేదు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన వేతన డిమాండ్ తక్షణమే పరిష్కరించాలి. అంగన్వాడీలకు వేతనాలు పెంచమంటే మీ దగ్గర డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. ఈరోజు సంక్రాంతికి భోగి మంటలకి మీ ఇంటి దగ్గర 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవడానికి, సెట్టింగ్లు వేసుకోవడానికి మాత్రం డబ్బులు ఉన్నాయా అని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఆడుదాం ఆంధ్ర పేరుతో అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, వాటికి డబ్బులు ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంతమంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 పైగా ఈరోజు నిరాహార దీక్షలు అలాగే ఆమరణ దీక్షలు కూడా సిద్ధపడ్డాము అని అంటే ఈరోజు మహిళా సాధికారత కోసం మీరు చెప్తున్న ప్రభుత్వం ఈరోజు మహిళలు ఈరోజు కష్టపడతా ఉంటే కనీసం వేతనం పెంచడం కోసం మొండితనాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం తన మొండితనాన్ని మానుకొని ఈరోజు ప్రీ స్కూల్ పిల్లలు విద్య నష్టపోతా ఉన్నారు, పౌష్టికాహారం గర్భవతుల పాలనలో నష్టపోతా ఉన్నారు. తక్షణమే మా సమ్మె వేతనాలు పెంచి సమ్మె విరమింపజేసి ఈ దీక్షలను విరమింపజేసి మా సమ్మె దగ్గరికి వచ్చి మా వేతనం పెంచాలని చెప్పేసి ప్రకటన చేయాలని చెప్పేసి సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి ఎప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. చంద్రావతి, రాష్ట్ర కార్యదర్శి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని నేటికి 40వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,06,000 మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా దీర్ఘకాలికంగా సమ్మెలో కొనసాగుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికి 6 సార్లు చర్చలకు పిలవటం జరిగింది. 3 సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లతో చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా మినిస్టర్లతో జరిగిన చర్చల్లో ఏమంటుందంటే ప్రభుత్వము, మేము మీకు జీతాలు పెంచి 5 సంవత్సరాలు దాటలేదు కాబట్టి 5 సంవత్సరాలు దాటిన తర్వాత మీకు జీతాలు పెంచుతాము అని చెప్తున్నారు. మేము ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే, అయ్యా మీరు 5 సంవత్సరాలు దాటలేదు కదా అని ధరలు తగ్గించలేదు కదా నాన్న, తగ్గించలేదు కదా, గ్యాస్ ధర పెంచారు, విద్యుత్ ధర పెంచారు, నిత్యావసర సరుకుల ధరలు పెంచారు, మరి ఈ ధరలన్నీ మీరు పెంచుకుంటూ పోతూ ఉంటే మా జీతం పెరగకపోతే మేము ఎలా బతకాలి? ఈ రోజు అంగన్వాడీలో గొంతెమ్మ కోరికలు కాదు కోరేది, మా పిల్లల భవిష్యత్తు, మా పిల్లల చదువు, వాళ్ళ విద్య, వైద్యం, వీటన్నిటి కోసం మేము అడుగుతున్నాం. అంతే తప్ప మాకు కడుపు నిండి మేము రోడ్డు మీదకి రాలా, కడుపు మండి ఈ రోజు మేము రోడ్ల మీదకి వచ్చాము. ఎప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే స్పందించి మమ్మల్ని చర్చలకి పిలవాలి. రెండోది, ఈరోజు చాలా వేధింపులు, ఎంత వేధింపులంటే అధికారుల నుంచి ఒత్తిళ్లు, రాజకీయ నాయకుల నుంచి ఒత్తిళ్లు. మేము అడుగుతున్నాము, మీరు మాకు వేతనం పెంచితే ఈ వేధింపులు ఇవేమీ మీకు అవసరం లేదు, మీరు మమ్మల్ని పెట్టాల్సిన అవసరం లేదు, మా అంతటా మేమే మా సెంటర్లకు వెళ్ళిపోతాము. ఈ రోజు మాకు వేతనం పెంచకుండా మీరు వెళ్ళకపోతే మీ ఉద్యోగాలు పోతాయి, మిమ్మల్ని తీసేస్తారు. ఎన్నిసార్లు వేధిస్తారు మీరు, ఎన్నిసార్లు మమ్మల్ని బెదిరిస్తారు. ఇదిగో పులి అదిగో తోక అన్నట్టు వచ్చింది వచ్చింది రాలేదు రాలేదు అనుకుంటూ ఎన్నిసార్లు మా ఉద్యోగాలు తీసేస్తారు. ఎస్మా చట్టం ఒకసారి తీసుకొచ్చారు, ఒకసారి కలెక్టర్లతో పీడీలతో బెదిరించారు, మొన్నేమో షోకాజ్ నోటీసులు అన్నారు, నిన్నేమో టెర్మినేషన్ అంటున్నారు. ఇవేంటి ఈ బెదిరింపులేంటి? మీ బెదిరింపులకు బెదిరిపోయే పరిస్థితి ఈ రోజు అంగన్వాడీలకి లేదు. ఆంధ్ర రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలకు మద్దతు వస్తుంది. మీరు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి. ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడీల సమస్యని మీరు పిలవండి మమ్మల్ని చర్చలకి, మేము వస్తాము, మా సమస్య చెప్తాము, మీరు మా సమస్య పరిష్కరించండి అని చెప్పేసి మేము Anganwadi workers and helpers union సిఐటియుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మేము 40 రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి ఆల్రెడీ అంతకుముందే నెలన్నర ముందే మేము మెమోరాండం ఇచ్చాం. మేము సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం, మేము పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం మీ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ప్రతిఫలం మమ్మల్ని ఇమ్మని అడిగాము. కానీ కొంచెం కూడా చేమగుట్టినట్టు లేకుండా ఈ ప్రభుత్వం అసలు ఏమీ తెలియనట్టుగా పట్టించుకోనట్టుగా ఉంది ఈ ప్రభుత్వం. ఆ రోజున ఎన్నికల ముందు మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని తల మీద చేయి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 40 రోజుల నుంచి ఈ అక్క చెల్లెమ్మల్ని అందరినీ కూడా రోడ్డును పడేసి ఎంత హింసకి గురై చేస్తున్నారంటే అన్నం లేకుండా తిండి లేకుండా నిరవధికంగా సమ్మెకి దిగారు మా వాళ్ళందరూ కూడా. వాళ్ళకి ఈ రోజున ఆరోగ్యాలు పాడైపోయి ఏదన్నా జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మాకు మా పనికి మా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇమ్మని అడుగుతున్నాం. పక్క రాష్ట్రాల్లో తమిళనాడు రాష్ట్రంలో 24,000 రూపాయలు ఇస్తున్నారు అంగన్వాడీ వర్కర్కి. అలాగే మీరు చెప్పిన దాన్నే కదా మేము అడుగుతున్నాం. తమిళనాడు కంటే తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్న మీరే చెప్పిన మాటని ఈ రోజున మేము నెరవేర్చమని అడుగుతున్నాం. అదైనా సరే మాకు 4 యాప్లు ఇచ్చారు. ఆ యాప్లు పని చేయాలా? 21 రిజిస్టర్లు మేము రాయాలా? ఎన్ని వర్కులు చేస్తున్నాం మేము? మాకు సమాన పనికి సమాన వేతనం ఇమ్మని అడుగుతున్నామే కానీ ప్రభుత్వాన్ని మేమే అధికంగా మేము అడగట్లేదు. అలాగే ఇంటద్దులు కానీ అవి ఏమి కూడా ప్రతి నెల చెల్లించరు. ఆ జీతం తీసుకొని వెళ్ళే మేము ఇంటద్దులు కట్టుకోవాలి, ఈ కూరగాయల బిల్లులు కట్టుకోవాలి. వీటన్నిటికి కూడా మేము కడుపు మండిపోయి మీ రోజున సమ్మెకి వస్తే ఈ రోజు ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేమ కుట్టినట్టు కూడా లేదు. ఇప్పటికైనా సరే చర్చలకు పిలిచి మా కనీస వేతనం పెంచి గ్రాట్యుటీ పెంచాలి. అలాగే మినీ అంగన్వాడీని మెయిన్ అంగన్వాడీలో చేసి మమ్మల్ని సమ్మెకి చర్చలకు పిలవాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.